Hello everyone, welcome back to our channel Anitha Style అండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈరోజు నేను వచ్చేసి ఫ్రాక్ మోడల్ నైటీస్లో 2XL size చూపిస్తున్నానండి. అంటే మనకి చెస్ట్ లూజ్ 50 వస్తుంది, హ్యాండ్ రౌండ్ వచ్చేసి 16 వస్తుందండి, పొడవు వచ్చేసి 59 వస్తుంది. 2 నెక్స్ ప్యాటర్న్స్, మొత్తము 4 నెక్స్ ప్యాటర్న్స్ చూపిస్తానండి. 4 రకాల నెక్ డిజైన్స్ అనేటివి ఉన్నాయి. అందులో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ మనం కొత్త ఒక నెక్ డిజైన్ అనేది కూడా తీసుకొచ్చామండి. ఆ డిజైన్ కూడా, నెక్ డిజైన్ ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. ప్రజెంట్గా అయితే ఇప్పుడు మీకు రౌండ్ నెక్ వచ్చేసి స్క్వేర్ బార్డర్ చూపిస్తానండి. నేనైతే ఒక శాంపిల్కి మాత్రం ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి, ఎలా ఉంటుంది ఏందని చెప్పేసి మీకు. నేను ఫస్ట్ వన్ స్క్వేర్లో చూపిస్తానండి ఓపెన్ చేసి. మీకు స్క్వేర్ నెక్లో ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇలా వస్తుందండి మనకి స్క్వేర్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. మనకి నెక్ వచ్చేసి పైన రౌండ్ వస్తుందండి. 2XL size అండి. 2XL అంటే మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 50 వస్తుందండి. మీకు పొడవు వచ్చేసి 59 వస్తుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసి 670 పడుతుందండి. ఏపీ తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా వేరే ప్లేసెస్కి అయితే ఛార్జెస్ ఉంటాయి. ఇప్పుడు సేమ్ స్క్వేర్ దాంట్లోనే ఇంకొక మోడల్ అండి. సేమ్ మీకు నైటీ మొత్తము ఇదే మోడల్ వస్తుందండి. ఫ్రాక్ మోడల్ నైటీసే ఇవన్నీ. ఫ్రాక్ మోడల్ కాదు నార్మల్ అని అనుకోవద్దండి, అన్ని ఫ్రాక్ మోడల్ నైటీసే. ఎందుకంటే నాకు కొంచెం ఫోల్డింగ్స్కి చాలా ప్రాబ్లం అవుతుందండి, అందుకని చెప్పేసి నేను ఓపెన్ చేయట్లేదు. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవేంటంటే ఫ్రాక్ మోడల్ కదండి, ఫోల్డింగ్స్ కూడా తొందర రావట్లేవు. ఇవన్నీ ఫోల్డ్ చేసేసరికి నా పని అయిపోతుంది, అందుకని చెప్పేసి మీకు ఓపెన్ చేయకుండా నార్మల్గా చూపిస్తున్నాను. అన్ని ఫ్రాక్ మోడలేనండి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఆ ప్రైస్ వచ్చేసి 670 పడుతుందండి. ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వస్తుందండి మీకు పైన ఎలా వచ్చిందో యాజ్ it is nightie మొత్తం సేమ్ ఇలానే వస్తుందండి, ఇలానే ఉంటుంది. 2XL size అండి ఇవన్నీ నైటీస్ అన్నీ. 670 ప్రైస్ పడుతుంది. చెస్ట్ లూజ్ వచ్చేసి 50 వస్తుంది మీకు, పొడవు వచ్చేసి 59 వస్తుంది. అలానే హ్యాండ్ రౌండ్ వచ్చేసి 16 వస్తుందండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా మీకు బాగా కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసి మనకి హాఫ్ వైట్ అంటారు కదా, అందులో అండి. మీకు దగ్గర కెమెరాకి దగ్గర కూడా చూపిస్తున్నాను కలర్స్ ఎలా ఉంటాయి ఏంటని చెప్పేసి. మీకు ఇందులో వీడియోలో ఎలా కనిపిస్తున్నాయి సేమ్ యాజ్ it is అలానే ఉంటాయండి కలర్స్. మీకు కలర్స్లో ఎటువంటి డిఫరెంట్ ఉండదు. సేమ్ మీరు ఏవైతే సెలెక్ట్ చేసుకుంటారో అవే పీసెస్ మీ ఇంటికి వస్తాయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, సిఓడి కూడా లేదండి. పేమెంట్ చేసిన తర్వాతనే. ఇదిగోండి, ఇది కూడా మీకైతే ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుందండి. కాటన్, ప్యూర్ కాటన్ అండి ఇది.
ఇదిగోండి. అలానే మనం కొత్తగా అంటే కొత్తగా కాదు కానీ శారీస్ కూడా స్టార్ట్ చేస్తున్నామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మంచి మంచి మోడల్ శారీస్ వచ్చాయి. నేను నైటీస్లోనే మీకు మంచి క్వాలిటీ ఇస్తున్నానంటే శారీస్లో ఇంకా క్వాలిటీ ఎలా ఉంటారో కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. చాలా బాగుంటాయండి నైటీస్, శారీస్లో కూడా క్వాలిటీ. ఇది వచ్చేసి ఇంకొక మోడల్. ఇదిగోండి, కలర్స్ అన్నీ యాజ్ it is ఇలానే ఉంటాయండి. కలర్స్ మీకు కలర్స్ పోవడం అలా ఏముండదు. ప్రతి ఒక్క నైటీకి లోపల ఇంటర్లాక్ వస్తుంది, పాకెట్ వస్తుంది. అలానే చెప్పిన విధంగా ప్యూర్ కాటన్ అండి ఇవన్నీ. మీకు ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ 2XL అండి. 2XL nighties కోసం ఎప్పటి నుంచో అందరూ వెయిట్ చేస్తున్నారు కదా. మంచి కలర్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ. 670 పడుతుందండి ప్రైస్ వచ్చేసి. మీకు ఇందులోనే కొన్ని 3/4 హ్యాండ్స్లో కూడా ఉన్నాయండి, 50 సైజులోనే, అవి కూడా చూపిస్తాను. త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. మీరు నేను అవైలబుల్ ఉందని చెప్పినప్పుడు మీరు పేమెంట్ చేసేసి మీ అడ్రస్ డీటెయిల్స్కి ఇట్లా పెట్టాలండి. స్క్రీన్ షాట్ తీసి మళ్ళీ తర్వాత 1 అవర్ తర్వాత పేమెంట్ చేస్తానంటే ఉండవండి, నైటీస్ అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే చాలామంది వెయిటింగ్లో ఉన్నారు కాబట్టి. ప్రతి ఒక్క కలర్ చాలా బాగుందండి. నేను కొత్తగా డిజైన్ ఇంట్రడ్యూస్ చేశానని చెప్పాను కదా, కొత్తగా మోడల్ తెచ్చామండి. చాలామంది అంటే కొంచెం సైడ్ నెక్ వద్దు అని చెప్పారు. వేరే నెక్ ఏదైనా అంటే ఈ నెక్ బాగుంటుంది, కొంచెం పెద్దవాళ్ళు అంటున్నారు అమ్మ మేము 50 ఏజ్ అబోవ్ ఉంటుంది, సైడ్ నెక్ కాకుండా కొంచెం వేరే కావాలంటే ఇలా తీసుకొచ్చానండి. నెక్ డైమండ్ షేప్లో వస్తుంది మనకి, ఇలా బార్డర్ ఇలా వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా రౌండ్ నెక్కేనండి, కాకపోతే జస్ట్ బార్డర్ మనం ఒకటి ఇలా ఇచ్చాము. చాలా బాగుందండి, నేను ఇంత బాగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది. ఈ నెక్ కొత్తగా ఇప్పుడు పెడుతున్నామండి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మీకు ఐడియా కోసం ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ 2XLలోనండి, సేమ్ అదే నెక్లో 2XL same అండి, యాజ్ it is 2XLలో. ఫస్ట్ మీకు స్క్వేర్ చూపించాను, ఇప్పుడు డైమండ్ షేప్లో ఉన్న చూపిస్తున్నాను. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకుని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సిఓడి లేదు, క్యాష్ ఆన్ డెలివరీ కూడా లేదండి, ఆన్లైన్ పేమెంటేనండి. పేమెంట్ చేసిన తర్వాత మీ ఇంటికి అనేది పంపిస్తాము. లోకల్లో ఉన్న అంటే హైదరాబాద్ నియర్ బై ఉన్న వాళ్ళకైతే 1 or 2 డేస్లో వచ్చేస్తుంది. కొంచెం తెలంగాణ అయితే 3-4 డేస్ పడుతుంది. ఏపీ అలా అనుకోండి 5-6 డేస్ పడుతుందండి. స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇవన్నీ 2XL nightie అండి. ప్రైస్ వచ్చేసి 670 పడుతుంది.
ఇవి కూడా అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. క్లాత్ మాత్రం ఎంత స్మూత్గా ఉందనుకోండి, చాలా మీకు ఈ ప్రైస్కి తక్కువ నేనైతే చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టానండి. ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నాను అందులో. ఇంకా ఇదిగోండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయండి. త్వరగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సేమ్ అందులోనే ఇది మనకి హాఫ్ వైట్లో వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి నేను సైడ్ నెక్లో చూపిస్తానండి. సైడ్ నెక్లో ఏమేమి కలర్స్ ఉన్నాయో అవైలబుల్లో పెడుతున్నాను. ఇది కూడా మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, ఇది ఒక కలర్, అలానే ఇది కూడా అండి. ఇవన్నీ ఆల్రెడీ నేను మీకు వీడియోలో చూపించినవే, మళ్ళీ కలర్స్ అడుగుతున్నారని చెప్పేసి పెడుతున్నానండి కలర్స్ అన్నీ. ఇది కూడా మీకు మొత్తం అంతా పైనుంచి కింది వరకు సేమ్ ఇలానే ఉంటుందండి మోడల్ మొత్తము, ఫ్రాక్ మోడలే. మళ్ళీ ఓపెన్ చేసి పెట్టడానికి ఏం పిక్స్ లేవండి, ఎందుకంటే మీకు పెట్టినా కానీ ఇది పొడవు ఎక్కువ ఉంటుంది, వెడల్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు ఓపెన్ చేసి పెట్టినా కానీ పిక్చర్ అనేది క్లియర్గా ఉండదు. ఇందులోనే మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఏ డిజైన్ అయితే ఇలా ఉంటుందో ఇది మొత్తం నైటీ మొత్తం అలానే ఉంటుందండి design same. Frock model, front కుర్చీలు వస్తాయి, ఇంకా డోరీస్ కట్టుకోవడానికి వస్తాయి, పాకెట్ ఉంటుంది, లోపల ఇంటర్లాక్ ఉంటుంది. ఇదిగోండి, ఉన్న కలర్స్ అన్నీ పెడుతున్నాను. సైడ్ నెక్లో 2XL size అండి. ఇప్పుడు చూపించే ప్రతి ఒక్కటి 2XLలోనే. మీకు ఇందులోనే అన్ని 5 నెక్కులు ఉన్నాయండి మొత్తం. మీకు ఇందులో ఏ నెక్ కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ప్రైస్ చెప్పాను కదండి, ప్రైస్ వచ్చేసి మీకు 670 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకొకటి అండి. ఇది ఈ నెక్లో మీకు ఐడియా కోసం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇగో ఇదండి, ఈ నెక్ ఇలా వస్తుంది. ఇది మనకి ఫ్రంట్ వచ్చేసి 3 బటన్స్ వస్తాయి, ఇలా ఉంటాయి. ఇందులో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ కూడా పెడతానండి. మీలో ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇది కూడా 670 పడుతుందండి. సేమ్ నెక్ అలానే వస్తుంది మీకు. నైటీ మొత్తం ఈ డిజైన్ ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది. ఇది మనకి రౌండ్ నెక్లో అండి, ఉట్టి రౌండ్ నెక్, ఫ్రంట్ బార్డర్ వస్తుంది, ఇలా ఉంటుంది రౌండ్ నెక్. ఇది కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. 670. ఇది రౌండ్ నెక్కే. ఇగో ఇది నెక్ అండి, డైమండ్ షేప్లో వస్తుంది మనకి. ఇది రౌండ్ నెక్ అండి.
ఇది కూడా రౌండ్ నెక్. అన్ని చెస్ట్ లూజ్ వచ్చి 50 వస్తుందండి. మీకు పొడవు వచ్చేసి 5.9 అంటే 6 వరకు వస్తుంది, 60 వరకు వస్తుందండి హైట్ వచ్చేసి. ఇంకొకటి అండి, 3/4లో కావాలని అడుగుతున్నారు. 3/4లో అండి ఒక్క నైటీ ఓపెన్ చేసి చూపిస్తాను. 3/4 హ్యాండ్స్లో కొన్ని కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మీకు చెస్ట్ లూజ్ వచ్చేసి 50 వస్తుందండి. పొడవు మాత్రం తక్కువ వస్తుందండి. ఇందులో 54 వస్తుంది పొడవు. ఇది 3/4 హ్యాండ్స్లో అయితే 3/4లో ఈ కలర్స్ ఉన్నాయండి. ప్రజెంట్గా కొంతమంది అడిగారని చెప్పి చూపిస్తున్నాను. 3/4లో ఈ కలర్స్ ఇదిగోండి. యాజ్ it is మీకు వీడియోలో ఎలా ఉన్నాయో కలర్స్ అలానే ఉంటాయండి సేమ్. ఇదిగోండి, ఇప్పటివరకు నేను చూపించినవన్నీ 50 సైజ్లో. చెస్ట్ లూజ్ వచ్చేసి 50 వస్తుందండి. మీకు పొడవు వచ్చేసి 59 వస్తుంది. హ్యాండ్ రౌండ్ వచ్చేసి 16 వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 670 పడుతుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Have a nice day. Bye.